DwarakaTirumalaలో ఆధ్యాత్మిక పార్క్ అభివృద్ధికి శ్రీకారం. గోపాలపురం నియోజకవర్గ శాసనసభ్యులు MaddipatiVenkataRaju DwarakaTirumalaలో ₹1.50 కోట్లు అంచనాలతో ఆధ్యాత్మిక పార్కు అభివృద్ధికి పనులకు శ్రీకారం చుట్టారు. DwarakaTirumala ప్రముఖ పుణ్యక్షేత్రంగా ఉండడంతో దేశంలోని వివిధ ప్రాంతాల నుంచి భక్తులు తరలివస్తారని, వారికి ఆధ్యాత్మిక వాతావరణంలో స్వాగతం పలకాలనే ఉద్దేశంతో ఈ ప్రాజెక్టు చేపట్టినట్లు ఎమ్మెల్యే తెలిపారు. ఈ సందర్భంగా ఆయన స్థానిక లింగయ్య చెరువును పరిశీలించి ఇంజనీరింగ్ అధికారులతో కలిసి అభివృద్ధి అంచనాలు సిద్ధం చేయాలని ఆదేశించారు. అలాగే ఎంఆర్ఓను చెరువు సరిహద్దులు నిర్ధారించి ఆక్రమణలను తొలగించాలనే ఆదేశాలు జారీ చేశారు. DwarakaTirumala ప్రధాన కూడలి, గుడి సెంటర్ పరిసరాల్లో ఉన్న ఆక్రమణలను కూడా తక్షణమే తొలగించాలని సూచించారు. ఈ కార్యక్రమంలో DwarakaTirumala మండల తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు లంకా సత్యనారాయణ, స్థానిక సర్పంచ్ శ్రీమతి కంఠం స్వర్ణలత మరియు కూటమి నాయకులు పాల్గొన్నారు.
పిలిపిస్తారా? చెరువు ఒకటిని ల్యాండ్ ఎక్కడి దాకా వస్తుంది?
ప్రాకారం వచ్చేస్తుంది.
ఆకారం వచ్చేది, కాంపౌండ్ వాళ్ళు వచ్చేది. ఇంకొక 50 లక్షలు దీన్ని డెవలప్ చేస్తుంది. ఇంకొక 50 లక్షలు వాటర్ ఫౌంటైన్ అవి కాలితే ఇంకేమైనా శిల్పాలు లాంటివి పెట్టడం, ఇట్లా ఇవన్నీ చేసి ఎక్కడి వరకు ఉంటుంది?
అక్కడ బట్టి సార్ పైన
అంటే రావడం తేవడానికి ఏమో మనకి ట్రైన్ అని
నమస్కారం. సో మన ఆలోచన ఏంటంటే, మన ఆలోచన ఏంటంటే ఇక్కడ భక్తులు వస్తారు కదా, భక్తులు వచ్చిన వాళ్ళు ఇక్కడ ఒక గంట 2 గంటలు కూర్చుని సేద తీరేలాగా దర్శనం అయిపోయింది, మనసు చాలా ప్రశాంతంగా ఉంటుంది. సరదాగా ఇక్కడ కూర్చుని పార్కులో, ఈ పార్కు కూడా రెగ్యులర్ పార్కులో ఉండదు. ఇప్పుడు ఉన్నాయనుకోండి, చాలా చెట్లు నరకవు, ఈ చెత్త మాత్రం నరికి చెట్లు మాత్రం ఉంచారు.
ఆ చెట్లు చుట్టూ పెట్టి కూర్చోవడం,
చెట్ల చోట ఫెన్సింగ్ పెట్టి మధ్యలో నడవడానికి పాత్ ఇలాగ ఇలా పెడదాం, పెట్టి చుట్టూ మాత్రం తయారు చేసి దీన్ని మాత్రం వాటర్ ఉండేలాగా చేసుకుని బోట్ షికారు పెడతామా, ఇంకోటి పెడతామా, లేదు మధ్యలో పిల్లర్ వేసి ఏదైనా ఒక విగ్రహం లాంటిది, అది కూడా
విగ్రహం పెట్టాలి.
అంటే శంకుచక్ర దేవస్థానం శంకుచక్ర నామం పెడదాం మళ్ళీ.
లోపలికి, అది కూడా ఏదో ఒకటి మనం ఆ దైవత్వం ఉట్టిపడేలాగా ఆధ్యాత్మిక భావన ఉండేలాగా ఉండాలి థీమ్ మొత్తం. అందుకే నేను టెంపుల్ వాళ్ళకి ఇవ్వట్లేదు, మనమే డెవలప్ చేస్తున్నాం.
మన
రీజన్ ఎందుకంటే పూర్తిగా దీని మెయింటెనెన్స్ కానీ ఫర్దర్గా మనం దాన్ని బాగోగులు కానీ మనమే చూసుకునేలాగా చేద్దాం. ఇది ఎంతవరకు ఉందో నాకు బౌండరీస్ ఇచ్చేస్తే మనం ఏం చేద్దామంటే
అంటే ఇప్పుడు రోవర్ తెప్పించానండి. అంటే ఇది రైన్ వల్ల అది పనిచేయదు.
పర్లేదు, మీరు తర్వాత నాకు ఇవ్వండి. నా ఆలోచన ఏంటంటే చెట్లు నరకం, ఎక్కడ చెట్లు నరకం, బాగు చేస్తాం, ఉంచుతాం,
ఓకేనండి. పెద్ద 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 చెట్లు అలాగే ఉంచుతామండి. ఈ చిన్న చిన్నవి ఏమో నరికేస్తాము, నరికేసి.
కొంచెం పాస్ చేస్తాం.
ఓకే.
మీకు మొత్తం కూడా ఇది ఎలా ఉండాలి అంటే ఒక ప్రశాంతంగా చెట్ల మధ్యన కూర్చున్నాం అనే భావన కలగాలి.
ఎవలేదండి, అక్కడ ఎవరో లేరు, వెళ్ళిపోయారు.
ఇంకోటి ఏంటంటే మన ఆలోచన, అక్కడ ఆర్చ్ ఉంది కదండి, మీరు కూడా ఆర్చ్ ఉంది కదమ్మా, ఆర్చ్ దగ్గర నుంచి ఫుట్పాత్ రావాలండి ఇక్కడ దాకా.
ఓకే.
ఆర్చ్ నుంచి ఫుట్పాత్ రావాలి, Both sides footpath రావాలి.
Both side.
అదొకటి ప్లానింగ్ చేద్దాం. దానికి ఏంటంటే ఇదొకటి. రెండోది మనం ఎన్క్రోచ్ చేస్తాం, శ్రీవారి పాదాల దగ్గరికి వెళ్ళే చోట ఎన్క్రోచ్ చేస్తాం. ఇక్కడ ఒక మనకి పెద్ద స్టాట్యూ ఉంది కదా ఇక్కడ అంబేద్కర్ విగ్రహం డయాగ్నల్ వెళ్ళిపోతుంది కదా,
తులసి మందిర బొమ్మ దగ్గర
అది మనకి ఎలివేషన్ కనపడాలి.
మనం అక్కడే చేయాలండి మెయిన్.
అక్కడ మీకు అది చూస్తే రాగానే ఆర్చిలోంచి ఇలా రాగానే అది రైట్ సైడ్కి వస్తేనేమో పార్కు ఇది.
అది అక్కడే
బట్ దీనికి నేను ఎంత లిమిట్ కూడా పెట్టలేదు, 50 లక్షలైనా కోటి. ఇక్కడేమో దీన్ని బ్యూటిఫికేషన్ ల్యాండ్ని ఎలా చేస్తాం, మీకు రాయి కట్టుబడి ఉంటుంది కదా కిందకి ఇలా పెట్టి పైన వాకింగ్ ట్రాక్ లాగా ఎలా చేస్తాం, మధ్య మధ్యలో సిట్టింగ్ చెట్లు ఉన్నాయి, చెట్లు ఉంచండి, ఈ చెట్టు ఉంది, ఈ చెట్టుని సిట్టింగ్ పెట్టవచ్చు.
పెట్టచ్చండి.
అట్లా ఉన్నదాన్ని వాడుకుని మనం ఎలా చేయొచ్చు, ఒక ఎస్టిమేషన్స్ ఇవ్వండి రఫ్గా.
వాకింగ్ ట్రాక్ అక్కడైతే చెట్లు ఉంటాయి, అక్కడ సిట్టింగ్ బండి
సిట్టింగ్
రౌండ్.
సిట్టింగ్ ఉండేటట్లు అలాగా. ఇంకా ఫర్దర్గా దీన్ని ఒక ఆధ్యాత్మిక భావన రావడానికి ఏం చేయొచ్చు, అక్కడక్కడ కొన్ని శిల్పాలు లాంటివి అంటే పూజింపబడే కదా, మామూలు జనరల్గా బయట పెట్టుకునే ఆకారాలు
ఆడబొమ్మల పిల్లలు పట్టుకున్నట్టు.
అవును.
అట్లా కదా, అట్లా పూర్తి డివోషనల్ ఆధ్యాత్మిక భావన.
అన్నమాచార్యులు.
ఇక్కడ కూర్చున్నామంటే నేను దర్శనం చేసుకుని వచ్చిన తర్వాత నా మనసు ఆ భావనలో నడవాలి కాసేపు కాబట్టి.
అంటే సార్ చుట్టూ మనం వాకింగ్ ట్రాక్ ఇచ్చిన తర్వాత మనము దేవుడి బొమ్మలు పెట్టచ్చు. తర్వాత ఈ మధ్యలో వీలు పెట్టి చెట్టు చక్రం పెట్టి దాని లైటింగ్ పెట్టి
దశావతారం
నేను ఇంకోటి ఏం ఆలోచిస్తున్నానంటే వాటర్ ఫౌంటైన్ అనేది మన దగ్గర ఇప్పటిదాకా లేదండి.
రాగానే కారు నుంచి రాగానే సార్.
లేదండి.
కానీ వాటర్ ఫౌంటైన్కే దాదాపు 22 లక్షల దాకా అడుగుతుంది.
సెంటర్లో పెట్టాలి.
అడిగాను, 22 లక్షలు ఓన్లీ వాటర్ ఫౌంటైన్. కానీ అది పెట్టగలిగితే సాయంత్రం మీరు లైటింగ్ పెట్టి వాటర్ ఫౌంటైన్ ఇక్కడ పెడితే ప్రజలందరూ చాలా హ్యాపీగా వస్తారు.
బాగుంది. చాలా.
కానీ దాని ఒక్కదానికి 22 లక్షలు అవుతుంది.
అంటే మీరు వాటర్ ఫౌంటైన్ పెట్టేటప్పుడు కూడా ఒక స్టాచ్యూ పెట్టి.